శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. హంసధ్వని రాగం ఆది తాళంలో వర్ణం సాధన చేసుకుంటున్నాం. పూర్వాంగం స్వరము సాహిత్యము కూడా పాడుకున్నాం. ఈరోజు ఉత్తరాంగంలో చరణము కొన్ని చిట్ట స్వరాలు కూడా పాడుకుందాం. హంసధ్వని రాగం ఇరవై తొమ్మిదో మేళకర్త అయిన ధీర శంకరాభరణ రాగజన్యం. ఔడవ ఔడవ రాగం అంటే ఆరోహణ అవరోహణలో కూడా ఐదు స్వరాలు ఉంటే దాన్ని ఔడవ ఔడవ రాగం అంటారు. చతుశ్రుతి రిషభం అంతరగాంధారం, పంచమం కాకల నిషాదం స్వరస్థానాలు. జలజాక్షి నిన్నెడబాసి చాలా మరులు కొన్నదిరా, అది వర్ణం. పల్లవిలో సాహిత్యం. చెలియా అనేల రావదేమిరా చెలువుడైన శ్రీ వెంకటేశ అనేది అనుపల్లవి. చరణ సాహిత్యం. నీ సాటి దొర నే కాన, నీ సాటి దొర నే గాన, అది చరణం సాహిత్యం. ఇది వెంకటేశ్వర స్వామి మీద రచించిన వర్ణంగా కనబడుతోంది. నీ సాటి దొర నే గాన అంటే నేను చూడలేదు, నీ నీతో పాటు సమానమైన దొరని నేను చూడలేదు అని చెప్తున్నట్లు. దాని స్వరము సాహిత్యము పాడుకుని చరణానికి కొన్ని చిట్ట స్వరాలు కూడా పాడుకుందాం. నేను పాడుతున్న శృతి జి. ఇది ఆదితాళ వర్ణం. ముందు కింద కాలం పాడుకుని తర్వాత పై కాలం కూడా పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ ప ని సా సా ని ప గ రే సా. నీ సారి సని పప గరి గా గరి సరి రి సని సరి గా ప. అది స్వరం చరణానికి. ఇంకోసారి పాడుతున్నా. నీ సారి సని పప గరి గా గరి సరి రి సని సరి గా ప. దీనికి సాహిత్యం. నీ సాటి దోరా ఆని ఏ గాన. అది సాహిత్యం. ఇక్కడ నీ సాటి దొరలో నీ అని స్వరాక్షరం అవుతుంది. నీ సాటి దోరా ఆని ఏ గాన. అది సాహిత్యం. ఇప్పుడు మొదటి చిట్టస్వరం పాడుతున్నా. నీ ప నీ ప గ రి స ని స ప రి నీ స రి గ ప. మళ్ళీ పాడుతున్నా ఇంకోసారి. నీ ప గ రి స నీ ప రి నీ స రి గ ప నీ సాటి దోర అనే ఏ గాన నీ పగరి సని పరి నీ సరి గ ప. అది పై కాలంలో చరణ సాహిత్యము ఫస్ట్ చిట్టస్వరం. నీ సాటి దోర అనే ఏగాన నీ పగరి సని పారి నీ సరిగా పని సాటి దోర అనే ఏగాన. అది ఫస్ట్ చిట్టస్వరం. సెకండ్ చిట్టస్వరం.
నీ ప నీ ప గరి సరి గరి సని పారిని గరిని పని సరి రి గ ని సరి గ ప. అది కింద కాలం. మళ్ళీ పాడుతున్నా. నీ ప గరి సరి గరి సని పారిని గరిని పని సరి రి గ ని సరి గ ప నీ సాటి దోర ఆనే ఏగాన. ఈ రెండో చిట్ట స్వరం పైకాలం. నీ పగరి సరి గరి సని పారిని గరిని పని సరి రిగని సరి గ ప నీ పగరి సరి గరి సని పారిని గరిని పని సరి రిగని సరి గ పని సాటి తోర ఆనే ఏగాన. అది రెండో చిట్టస్వరం. మూడోది నీ పగరి ని గరిని పని పస నిరి సగ రి పగని పస నిరి ని గరి నిరి ని పగ పని సరి గ గ పని సరి రి గ పని స ని గరి స ని ప రి స ని ప గ రి ని స రి గ ప నీ నీ సాటి దోర ఆనే ఏగాన. ఇది ఇంకోసారి పాడుతున్నా కింద కాలాన్ని. నీ పగరి నీ పగరి ని గరి ని పని పస నిరి సగ రి పగని పస నిరి ని గరి నిరి ని పగ పని సరి గ గ పని సరి రి గ పని స ని గరి స ని ప రి స ని ప గ రి ని స రి గ ప నీ సాటి దోర ఆనే ఏగాన. ని పగరి ని గరి ని పని పస నిరి సగ రి పగ ని పస నిరి ని గరి నిరి ని పగ పని సరి గ గ పని సరి రి గ పని స ని గరి స ని పరి స ని పగరి ని సరి గ పని సాటి దోర ఆనే ఏగాన. ఇది పైకాలం. ఇంకొకసారి పాడుతున్నా. నీ పగరి ని గరి ని పని పస నిరి సగ రి పగ ని పస నిరి ని గరి నిరి ని పగ పని సరి గ గ పని సరి రి గ పని స ని గరి స ని పరి స ని పగ ని సరి గ పని సాటి దోర ఆనే ఏగానని. ఇంకొక చిట్టస్వరం ఉంది, అది తర్వాత శిక్షణలో మళ్ళీ పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.